మా సొంత ఊరు హుజూర్ నగర్ సార్. ఇప్పుడు ప్రజెంట్ సూర్యాపేట డిస్టిక్ సార్. మా అమ్మ నాన్న పేరు దొడ్లా కోటయ్య, కొండమ్మ సార్. వాళ్ళు నన్ను చాలా కష్టపడి చదివించారు సార్. అదేవిధంగా ఆటలలో కూడా నన్ను ప్రోత్సహించిండ్రు. నేను మామూలుగా ఒక థర్డ్ క్లాస్ వరకు చదువుకొని, నేను యాదవ్ కుటుంబంలో జన్మించిన సార్. అయితే నేను ఒక మామూలుగా ఒక పశువుల కాపరిగా ఉంటిని థర్డ్ క్లాస్ వరకు చదువుకొని. అయితే నేను ఒక డ్రాప్ అవుట్గా ఉన్నా సార్. మూడో తరగతి వరకు చదువుకొని ఇంటి దగ్గరే మామూలుగా ఇంట్లో ఉన్నటువంటి పశువులను తీసుకొని అడవికి వెళ్ళి వాటి పోషణలో ఉంటిని. అంటే థర్డ్ క్లాస్ డ్రాప్ అవుట్ని. అయితే ఒక మేడం ప్రమీల రాణి మేడం గారని, మేరీ ప్రమీల అని ఒక మేడం గారు ఉండేవారు, అంగన్వాడీ టీచరు మా ఇంటికి దగ్గరలో. ఆ మేడం గారు, అమ్మ నువ్వు పశువుల దగ్గర కాదు వెళ్ళేది, నువ్వు చదువుకోవాలని చెప్పి మా నాన్నగారిని మోటివేషన్ చేసి ఆ మేడం గారి దగ్గరే నేను ఐదో తరగతి వరకు చదువుకున్నాను సార్. తర్వాత వివిఎం స్కూల్లో నేను వెళ్ళడం జరిగింది. నా బాల్యం ప్రాథమిక విద్య మొత్తం కూడా VVM Vijaya Vidya Mandir convent girls high school Huzur నగర్లో జరిగింది సార్. తర్వాత నేను హై స్కూల్ సెక్షన్స్ వచ్చేసి విజ్ఞాన్ స్కూల్, విజ్ఞాన్ రెసిడెన్షియల్ స్కూల్లో కొత్త శ్రీనివాసరావు గారు అని ప్రిన్సిపల్ సార్ ఉంటారు. ఆ సార్ ఆధ్వర్యంలో నేను ఎంతో క్రమశిక్షణతో ఆటలు కూడా నేర్చుకున్నా సార్. అదేవిధంగా నేను ప్రాథమిక స్థాయి నుంచే ఆటలు అంటే నాకు చాలా ఇష్టం ఉండే సార్. చదువన్నా ఆటలన్నా నాకు చాలా ఇష్టం ఉండేది. అయితే నాకున్నటువంటి ఆసక్తిని గమనించి మా ఫాదరు, నేను యాదవ్ కమ్యూనిటీలో జన్మించిన కాబట్టి ఒక పశువుల కాపరిగా ఉన్న నన్ను మళ్ళా చదివించడానికి మా నాన్నగారు పూనుకోవడం జరిగింది. అదేవిధంగా నన్ను ప్రాథమిక పాఠశాల విజయ విద్యా మందిర్ స్కూల్లో జాయిన్ చేసినారు. అప్పుడు నేను అక్కడ చిలకమ్మ అని ఒక డ్రిల్ టీచర్ గారు ఉండేవారు, రోస్మేరీ అని. ఆ మేడం గారి పర్యవేక్షణలో నేను 100 మీటర్స్ రన్నింగ్, లాంగ్ జంప్ లో నేను శిక్షణ తీసుకున్నా సార్.
ఫస్ట్ టైం మీరు అచీవ్మెంట్.
ఫస్ట్ టైం. అవును సార్, ఐదో తరగతిలో నేను లాంగ్ జంప్ చేసేదాన్ని. సెవెంత్ క్లాస్ లో కూడా నేను డిస్ట్రిక్ట్ స్థాయిలో వెళ్ళడం జరిగింది, 93, 92 ఆ టైంలో. అయితే అప్పుడు ఏంటంటే సార్, పేదరికంలో ఉన్న నేను చాలా పేద కుటుంబం నుండి వచ్చిన సార్. నేను చాలా కష్టపడి చదువుకొని వచ్చిన నేను. అయితే నాలో ఏదో ఒక కసి ఉండేది, నేను ఆటలు ఆడాలన్నా ఏదో చేయాలి, నేను కంపల్సరీ ఒక జాబ్ సాధించాలి. మా టీచర్స్ చూసి నేను కూడా ఇట్లా టీచర్ కావాలనుకునేదాన్ని. ఎవరైనా ఆటలు ఆడుతుంటే చూసి నేను వాళ్ళలాగా ఎందుకు ఆడకూడదు అనుకునేదాన్ని. అయితే మా నాన్నగారు అయితే నన్ను చాలా ప్రోత్సహించేవారు. ఎట్లా అంటే ఒక అమ్మాయి అయినా కానీ ఆటలు నేను నాన్న నల్గొండ తీసుకుపోవాలంటే అప్పుడు ఎక్స్పెన్సివ్ అయినా కానీ, అప్పుడు చాలా పేదరికంలో ఉన్నాం. నాన్న మేస్త్రి పని చేసేవారు. అయినా కానీ నన్ను మాత్రం ఒక ఆడపిల్ల అయినా కానీ అమ్మ అంటూ ఉండేది. ఏమో చదివించడమే ఎక్కువ అంటే మళ్ళీ ఆటలేంది అని అంటూ ఉండేవారు. అయినా కానీ మా ఫాదర్ మాత్రం లేదు, అమ్మాయి అయినా కానీ నాతో పాటు వచ్చి నన్ను లాంగ్ జంప్ కానీ నాకేమైనా ఈవెంట్స్ ఉన్నాయి అంటే మా ఫాదర్ అప్పుడు కూడా నా వెంట వచ్చేవారు.
సపోర్ట్ చేశారు డాడీ.
బాగా సపోర్ట్ చేసేవారు మా ఫాదర్. అంటే అందుకనే నేను మా పేరెంట్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఈ రోజు నేను ఈ స్థాయిలో ఉన్నా అంటే మా పేరెంట్సే కారణం. అంటే వారు నన్ను పేదరికంలో ఉన్నా కూడా, వాళ్ళు పేదరికంలో ఉన్నా కూడా నన్ను ప్రోత్సహించిండ్రు. వాళ్ళ ప్రోత్సాహంతో నేను ఇంత దూరం వచ్చినా సార్. నేను long jump 100 meters, 1500 meters running అనేది మా రోస్మేరీ నేను సార్ జిల్లా స్థాయిలో నల్గొండ.
స్పోర్ట్స్ మీరు పాల్గొన్నారు?
నేను ఏ ఇయర్ నుంచి ఆడుతున్నా అంటే సార్, 90 నుంచి కూడా నేను స్పోర్ట్స్ లోనే ఉన్నా సార్. 1990వ సంవత్సరం నుంచి, అంటే నేను నాలుగో తరగతి నుంచి కూడా స్పోర్ట్స్ లో ఉన్నా. టైం అంటే సార్, ఇక నేను సెట్ చేసుకుంటా సార్ టైము. ఎట్లా అంటే కొంచెం నాకు ఇష్టం ఉన్నది కాబట్టి కష్టంగా ఉన్నా కూడా నేను చేయడానికి ముందుకు పోతా సార్. అయితే నేను ఆ విధంగా విజ్ఞాన్ స్కూల్లో 10th class అయిపోయింది sir. Intermediate Priyadarshini college Huzurnagar girls కాలేజీలో చదివిన. డిగ్రీ వచ్చేసి ఫస్ట్ ఇయర్ వరకు నేను ప్రియదర్శిని డిగ్రీ కాలేజీలో చదువుకున్నా సార్. మా శ్రీనివాసరెడ్డి సార్ గారు కూడా మా దగ్గర ప్రిన్సిపల్ సార్ ఉండే సార్. ఆ సార్ కూడా నన్ను ఎంతగానో ప్రోత్సహించేవారు. చదువులో కూడా నేను చాలా ముందుండేదాన్ని, క్లాస్ ఫస్ట్ ఉండేదాన్ని. ఆ విధంగా నేనేమో ఆటలు ఆడుతున్నా. ఇంకా నేను ఫస్ట్ టైం నేను డిస్టిక్ లో సెలెక్ట్ అయ్యి స్టేట్ కి సెలెక్ట్ అయినా సార్. కానీ వెళ్ళడానికి అప్పుడు బస్ ఫేర్స్ అంటే బస్ ఖర్చులు కూడా లేక అప్పుడు ఆగిపోవడం జరిగింది. ఇట్లా ట్రైన్ రూట్ అవి ఉంటాయని నాకు తెలియదు.
స్పోర్ట్స్ కోటాలో నాకు జాబ్ కొట్టుకోలేకపోయాను ఈ టీచర్ ఇట్లా మీకు ఎప్పుడన్నా మీ సార్లు కానీ ఏదన్నా అనిపించిందా?
అట్లా ఏం అనిపించలేదు సార్. అంటే 19 ఇయర్స్ కి నేను టీటీసీ అయిపోగా నాకు జాబ్ వచ్చింది సార్. స్పోర్ట్స్ కోటా అయిపోట్లు చూడలేదు, అంటే నేను నేషనల్స్ ఇంకా కొట్టలేదు కదా, ఓన్లీ స్టేట్ లో గోల్డ్ మెడల్ ఉన్నా నేను. ఆ టైంలో 99 అంటే స్పోర్ట్స్ కోటా కూడా అంత మనకు అవకాశం కూడా లేకుండే సార్. ఇప్పుడంటే 2% ఉంది. నేను 19 ఇయర్స్ కి జాబ్ రావడం వల్ల నేను ఒక అమ్మాయిగానే డ్యూటీలో జాయిన్ అయిపోయినా, నా ఫస్ట్ శాలరీ తీసుకున్నా. ఇంకా అప్పటి నుంచి కూడా పిల్లలకి నాతో పాటు, అంటే నేను లాంగ్ జంప్ అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా 1500 లాంగ్ రన్ 1500 చేసేదాన్ని, 800 చేసేదాన్ని, 100 మీటర్స్ చేసేదాన్ని. అయితే పిల్లలకు కూడా కంపల్సరీ నాతో పాటు వాళ్ళకి శిక్షణ ఇస్తాను నేను. ఇప్పుడు నా స్కూల్లో కూడా నాతో పాటు పిల్లలకి ఇస్తా. మళ్ళా ఇప్పుడు నేను యాదాద్రి భువనగిరి జిల్లాలో పనిచేస్తున్నా సార్. ఇప్పుడు కానిస్టేబుల్ అభ్యర్థులు అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా గ్రౌండ్ లో ఉంటారు కదా, అది ఏ గ్రౌండ్ అని కానీ ఉస్మానియా గ్రౌండ్ లో కానీ, మళ్ళీ మా దగ్గర యాదాద్రి గ్రౌండ్ లో కానీ మా ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కొన్ని శిక్షణలు ఇచ్చిన సార్. నేను కూడా వాళ్ళ ట్రైనింగ్స్ ఇచ్చిన లాంగ్ జంప్ లో, షార్ట్ పుట్ వేయడంలో కానీ, long jump 800 metres, 100 metres.
madam, మహిళలు, మీరు ఒక మహిళగా నేను అడుగుతున్నాను, చాలా మంది ఒక బయటకు వచ్చి ఏదన్నా క్వశ్చన్ చేయడానికి కానీ ఇబ్బంది పడుతున్నారు.
అవును సార్. సార్ నేనేమంటున్నాను సార్, మహిళలు కూడా అన్ని రంగంలో ఆకాశంలో సగం మనం మహిళలం అంటే ఆకాశంలో సగమైన మనము అన్నిట్లో ముందుండాలని నేనంటా సార్.
అలాంటి వాళ్ళకు మీరు ఏమన్నా?
మహిళా సాధికారతలో మహిళలే ముందుండాలి, ఎవరు అమ్మాయి కూడా భయపడద్దు. నేను నా మోటో కూడా అదే ఉంది. నేనేం చెప్తా ఉన్నా అంటే ఒక భారత్ స్కౌట్ గైడ్ జిల్లా ప్రెసిడెంట్ గా ఉన్నా సార్, నేను సెక్రటరీగా ఉన్నా. నేను భారత్ స్కౌట్ గైడ్ లో ఉన్న క్రమశిక్షణ, దేశభక్తి విద్యార్థుల్లో వాళ్ళలో ఎక్కువ డెవలప్ చేస్తూ నేను ప్రతి అమ్మాయికి ఏం చెప్తా అంటే, ఇప్పుడు నవే డేస్ మనం కొన్ని ఇన్సిడెంట్లు చూస్తున్నాం. మీరు అన్నట్లుగా మహిళలు ఎవరు బయటకు వచ్చి మాట్లాడాలన్నా, విద్యార్థులు ధైర్యంగా వచ్చి మాట్లాడాలన్నా భయపడుతున్నారు. నా దగ్గర చదువుకున్న పిల్లలు నాతో ఒకసారి మాట్లాడినటువంటి వాళ్ళైతే అమ్మాయిలు ఎవరు కూడా భయపడకూడదు. నేను వాళ్ళకి శిక్షణ అదే ఇస్తా. అంటే మీరు ఎందుకు భయపడాలి, మీరు ఆటల్లో ముందుండాలి, చదువులో ముందుండాలి. అట్లా ముందున్న వాళ్ళు ఎవరు వెనకకు పోరు. అంటే నాలెడ్జ్ పరంగా వెనుకున్నప్పుడే మనం వెనక్కుంటామని చెప్తా, అంటే వాళ్ళని ప్రోత్సహించడానికి.
మేడం, మహిళలు ఈ పొలిటికల్లో కూడా చాలా తక్కువ ఉంటున్నారు. అలాంటి వాళ్ళు మీరు ఏమన్నా?
నేనేమంటున్నా అంటే సార్, ఉద్యోగాలే చాలా తక్కువ ఉన్నాయి. పొలిటికల్ గా వెళ్ళమనే చెప్తున్నా సార్ నేనైతే. పొలిటికల్ ఇంకా రాజకీయంగా మహిళలు కూడా ఎదగాలి. ఎదిగి మహిళలకైతేనే అన్ని కష్ట నష్టాలు అనేవి ఎక్కువగా మహిళలకు తెలుస్తాయి. సమస్యలు అనేవి వాళ్ళకి ఇంటి సమస్యలు తెలుసు, సమాజంలో సొసైటీలో ఏం జరుగుతుందో తెలుసు. ఒక పురుషులు కేవలం ఎర్నింగ్, ఒక ఆర్థిక స్వేచ్ఛ మహిళలకి ఇస్తున్నారు. కానీ ఈ రాజకీయ స్వేచ్ఛ కూడా ఉండాలి మహిళలకి. రాజకీయంగా మహిళలు కూడా బయటికి రావాలి, మంచి మంచి పదవులు అలంకరించాలి. వాళ్ళు అలంకరించినప్పుడే, వాళ్ళు ఒక మంచి పదవిని తీసుకున్నప్పుడు ఆ పదవికి న్యాయం చేస్తూ ఒక మహిళ ఖచ్చితంగా ఆ సమస్యల పైన కొట్లాడుతుంది. ఆమె వచ్చిన నేపథ్యాన్ని బట్టి చూసినట్లయితే మహిళలు అయితే సమస్యల పైన ఎక్కువ కొట్లాడతారని నా అభిప్రాయం సార్.
19 ఇయర్స్ కి మీరు జాబ్ అంటే అంత ఈజీ కాదు.
అవును సార్. అదే.
ఎంత కఠోరమైన ఇది చేస్తేనే మాకు తెలుసు అదేదో.
అవును. అవును సార్.
మీ వాళ్ళు మీ ఎట్లా మీకు అన్ని ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ?
మా ఫ్యామిలీలో అందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు సార్. అంటే ఎట్లా అంటే నేనైతే కష్టపడి చదువుకొని వచ్చిన మా మండలంలో కూడా అందరికి తెలుసు. అంటే ఒక ఫాదర్ ఒక మామూలు మేస్త్రి పని చేసేవారు, మామూలు కుటుంబము, ఒక డేలో అంటే ఫుడ్ తినేంత మనీ మాత్రమే ఉండేవి. అటువంటి పరిస్థితుల్లో నేను కష్టపడి చదువుకొని టీటీసీ కూడా మంచి ర్యాంకుతో నేను టీటీసీ వికారాబాద్ వెళ్ళడం జరిగింది సార్. అంటే హైదరాబాద్ వాతావరణం ఉండాలి, ఇంకా ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో నల్గొండలో నా ఫస్ట్ సీటు నల్గొండ అయినప్పటికీ నేను మళ్ళీ హైదరాబాద్ అనుకొని వికారాబాద్ తీసుకుని అక్కడ ట్రైనింగ్ చేయడం జరిగింది సార్.
మీ ఫాదర్ ఎక్కడికి పడితే మీకు తీసుకెళ్తారు అన్నారు కదా.
తీసుకెళ్తారు సార్.
ఆ తర్వాత టీచర్ జాబ్ వచ్చిన తర్వాత ఫస్ట్ సంతోషం ఎవరు?
అవును, మా ఫాదరే సార్. నా టీటీసీ నేను వికారాబాద్ లో జాయిన్ అయినా అంటే కూడా మా ఫాదరే నా వెంట వచ్చి అక్కడ జాయిన్ చేసిరు. అక్కడ అంతా చూసి అమ్మ ఇది వికారాబాద్ అంటే కొంచెం డ్రాట్ అంటే ఇట్లా అక్కడ చాలా రిమోట్ ఉంటది వికారాబాద్ అంటే, అడవి ప్రాంతం ఉంటది. అమ్మ ఇక్కడ నువ్వు చేయలేవు, ఇంకా మనం వెళ్ళిపోదామి అని అన్నారు. లేదు నాన్న, నేను ఇక్కడ ఉండి టీటీసీ చేయాలా, జాబ్ కొట్టాలని చెప్పిన. సరే నీ ధైర్యంతో నువ్వు ముందుకు పోతా అంటే అని చెప్పి నన్ను వదిలిపెట్టడం జరిగింది సార్. ఫస్ట్ జాబ్ వచ్చినప్పుడు కూడా మా ఫాదర్ ఎక్కువ సంతోషపడిండు. ఎట్లయినా మా అమ్మాయి పట్టుదలతో ఏదైనా సాధిస్తుంది అని మా నాన్నకు ఒక బాగా నమ్మకం అనమాట. మా అమ్మగారేమో మనం అసలే పేదరికంలో ఉన్నాం, ఈమెను వికారాబాద్ తీసుకోవడం అవసరమా, ఈమెకి పరీక్షలకు అప్లై చేయడం అవసరమా, అవి ఏందో మనకు తెలియదు, ఆడపిల్ల ఏదో చదివించి పెళ్లి చేస్తే అయిపోద్దని మా అమ్మగారు అంటూ ఉండేవారు సార్. అయినా కానీ మా ఫాదర్ మాత్రం నన్ను చాలా ప్రోత్సహించరు. నేను ఆ విషయంలో పవర్ లిఫ్టింగ్ సార్, నేను 39 ఇయర్స్, నా ఏజ్ 39 ఉన్నప్పటి నుంచి పవర్ లిఫ్టింగ్ లోకి వెళ్ళినా సార్.
మనం మ్యారేజ్ విషయానికి వద్దాము.
పవర్ లిఫ్టింగ్ లోకి ఎందుకు వెళ్ళినా అంటే సార్, నేను ఇప్పుడు ఆటలు ఏవైనా కూడా స్పోర్ట్స్ అనేవి నేను లాంగ్ జంప్ లో ఉన్నా, 100 మీటర్స్ ఉన్నాయి, అథ్లెటిక్స్ లో ఉన్నా, నేను అథ్లెటిక్స్ లో గోల్డ్ మెడలిస్ట్, నేను ఓవరాల్ ఛాంపియన్ ఉన్నా. అయితే పవర్ లిఫ్టింగ్ అనేది లిఫ్టింగ్ నేర్చుకున్నా సార్. అయితే పవర్ లిఫ్టింగ్ లో నేను ఎందుకు వెళ్ళకూడదు అని ట్రై చేద్దామని నేను వెళ్ళినా సార్. నేను ఇప్పుడు 120 kgs lift చేస్తున్నా సార్. డెడ్ లిఫ్ట్ నేను 120 kgs చేస్తున్నా.
వావ్.
నేను 2 టైమ్స్ జాతీయ స్థాయి గోల్డ్ మెడలిస్ట్ ని.
ఎక్కడ ఎక్కడ?
నేను కేరళలో ఒకసారి గోల్డ్ వచ్చింది సార్ నాకు. ఇక్కడ గచ్చిబౌలి స్టేడియంలో 2 టైమ్స్ గోల్డ్ వచ్చింది సార్, నేషనల్స్. అయితే ఈ గోల్డ్ మెడలిస్ట్ రావడం, బంగారు పతకం సాధించింది పవర్ లిఫ్టింగ్ అంటే నాకు చాలా సంతోషం అయి ఉండే సార్. ఎందుకంటే నా ఈవెంట్ లాంగ్ జంప్ 100 మీటర్స్, కానీ పవర్ లిఫ్టింగ్ లో కూడా నేను వస్తున్నా. అంటే ఒక అథ్లెట్ ఏ ఈవెంట్ అయినా చేయగలడు, అది నాకు తెలుసు అనమాట. పవర్ లిఫ్టింగ్ చేసే వాళ్ళు మళ్ళీ 100 మీటర్స్ లాంగ్ జంప్ చేయలేరు. కానీ నేను అథ్లెటిక్స్ నుంచి పవర్ లిఫ్టింగ్ లోకి వచ్చిన కాబట్టి నేను ఇప్పుడు at a time power lifting చేస్తా, మళ్ళీ ఈవెంట్ జరుగుతుంది లాంగ్ జంప్ అంటే లాంగ్ జంప్ లో వెళ్తా.
గ్రేట్.
ఆల్ ఇండియా సివిల్ సర్వీసెస్ కూడా నేను ఒక 3 టైమ్స్ వెళ్ళినా సార్. హర్యానా, ఢిల్లీ, చండీగఢ్ వెళ్ళినా సార్ నేను. ఆల్ ఇండియాలో కూడా నాకు 4th position ఉంది sir. All India civil services లో ఓన్లీ సివిల్ సర్వెంట్స్ ఎంప్లాయీసే ఉంటారు సార్. కానీ స్పోర్ట్స్ కోటా వాళ్ళు ఉంటారు, రిజర్వ్ స్పోర్ట్స్ కోటా వాళ్ళు ఉంటారు, స్పోర్ట్స్ బోర్డు వాళ్ళు ఉంటారు. వాళ్ళతో కూడా నేను పోటీ పడి 4th position కొట్టినా సార్ లాంగ్ జంప్ లో.
గ్రేట్, గ్రేట్.
అది నాకు అది చాలా సంతోషం అనమాట. ఏంటంటే అవును సార్, ఒక మాస్టర్ అథ్లెటిక్స్ లో ఉన్నా ఇప్పుడు నేను ప్రెసెంట్ గా.
చేయాలనే దాన్ని ఒక తపన, ఇంట్రెస్ట్.
అంటే 40+ లో ఉండి కూడా నేను long jump RSB reserve sports board వాళ్ళతోటి నేను పోటీ పడుతున్నా సార్. స్పోర్ట్స్ బోర్డు వాళ్ళతో పోటీ పడడం అంటే మామూలు విషయం కాదు సార్. అట్లా నేను వెళ్తున్నా అని చెప్పేసి ఇక పవర్ లిఫ్టింగ్ కూడా నేను చాలా ఇంట్రెస్ట్, నా ఇష్టంతో నేను పవర్ లిఫ్టింగ్ లోకి వెళ్ళడం జరిగింది సార్. దానిలో కూడా గోల్డ్ మెడల్ రావడం జరిగింది. నేను శిక్షణ ఈవినింగ్ ఒక 1 అవర్ శిక్షణ తీసుకుంటా సార్ నేను ఇక్కడ ఇన్నర్ స్ట్రెంత్ లో. అంటే బాడీ బిల్డింగ్ కోసం మాత్రమే పవర్ లిఫ్టింగ్ చేస్తున్నా. నేను లాంగ్ జంప్ ఇంకా నిత్యం మా స్టూడెంట్స్ కి నేర్పిస్తుంటా సార్ నేను. ఇంకా అదేవిధంగా ఈ కానిస్టేబుల్ ఎస్ఐ పోస్టులు పడినప్పుడు విద్యార్థులకి నేను ఉచితంగా మహిళా అభ్యర్థులకి కంపల్సరీ మా యాదాద్రి జిల్లాలో ఏ జిల్లాలో ఎక్కడ అవకాశం ఉంటే నేను అక్కడ పిల్లలకి shot put, long jump, 100 meters free training ఇస్తా సార్ నేను. పిల్లలు కంపల్సరీ నా దగ్గర వస్తారు, మేడం మీరు మాకు నేర్పించాలని. నేను కూడా ఎందుకంటే నేను ఒక పేదరికం నుండి వచ్చిన కాబట్టి ఆ పిల్లలు కంపల్సరీ నేర్పియాలని ఎంతో మంది నా స్టూడెంట్స్ కానిస్టేబుల్ గా సెలెక్ట్ అయింది సార్. ఇప్పుడు ఎక్సైజ్ కానిస్టేబుల్ గా చాలా మంది నా స్టూడెంట్స్ ఉన్నారు సార్. నాకు చాలా గర్వకారణం అది. ఇంకా యాదాద్రి జిల్లాలో నేను చాలా అమ్మాయిలకి ఇచ్చిన, తుర్కపల్లి కూడా.
మేడం, ఇప్పుడు వాళ్ళు జాబ్ లో సెటిల్ ఎప్పుడన్నా మీరు
నాకు కాల్ చేస్తారు సార్, కాల్ చేస్తారు, మేడం బాగున్నారని కాల్ చేస్తారు. ఒక పాప ఆదిలాబాద్ పాప ఉంటారు సార్, ఆమెకి షార్ట్ పుట్ ఒక్కటే రాకుండా సార్, మిగతా ఈవెంట్లు అన్ని కొట్టింది, రిటర్న్ కొట్టింది, ప్రిలిమ్స్ క్వాలిఫై అయింది. షార్ట్ పుట్ ఆమెకి వేయడం రాకుండా సార్, ఒక 2 మినిట్స్ లో నేను నేర్పించిన, ఆ పాప సెలెక్ట్ అయింది సార్. అయితే ఒక రోజు ఇట్లాగే క్యాంపస్ కి వచ్చింటే, అక్క నేను సెలెక్ట్ అయినా, నేను వెళ్తున్నా అక్క ట్రైనింగ్ అని చెప్పింది. నాకు చాలా సంతోషం అనిపించింది. అంటే ఆ పాప ఇక షార్ట్ పుట్ వేయలేకపోతుంది, ఆమెకి ట్రిక్ తెలియడం లేదనమాట. రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, ఆమెకు స్పోర్ట్స్ అంటే తెలియదు అనమాట. ఒక షార్ట్ పుట్ మాత్రం వేయడంలో విఫలమవుతుంది ఆ పాప. నేను వేసిన ఆ పాప 6 మీటర్స్ వేసింది, ఆమె సెలెక్ట్ అయింది సార్. కానిస్టేబుల్ గా సెలెక్ట్ అయింది మేడం అని నన్ను హగ్ చేసుకొని చెప్పింది.
మేడం, మీ వల్ల ఇంత జాబ్ కొట్టడము మీకు ఎట్లా?
ఆ జాబ్ వాళ్ళకి వచ్చి రావడం అనేది నాకు చాలా సంతోషం అనిపించింది సార్. అంటే విద్యార్థులు ఎక్కడైనా నాకు శిక్షణ ఇమ్మని నన్ను అడగకున్నా కూడా నేను వెళ్ళి నేర్పిస్తా. ఈ ఉస్మానియా క్యాంపస్ లో అయితే కంపల్సరీ నేను వస్తా సార్ గ్రౌండ్ కి. పిల్లలు ఎవరైతే ఎవరికి లాంగ్ జంప్ ప్రాబ్లం ఉందా లేకపోతే షార్ట్ పుట్ ఉందా నేను వాళ్ళకి శిక్షణ ఇస్తా సార్ ఫ్రీగా. ఇంకా నేను ఆర్టికల్స్ కూడా చాలా రాస్తున్నా సార్, రాసిన సార్. నేను 2015 నుంచి నేను ఆర్టికల్స్ నాయి వివిధ పత్రికల్లో ప్రచురితం రావడం కూడా జరిగింది సార్. బజరంగి భాయిజాన్ అని ఖైదీల చిల్డ్రన్ గురించి, ఇంకా భ్రూణ హత్యల గురించి, మరియు జోగిని వ్యవస్థ గురించి, ప్రెసెంట్ గా జోగిని వ్యవస్థ ఉంది, వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, వాళ్ళ పిల్లలకి ఏ విధంగా గవర్నమెంట్ సపోర్ట్ ఇవ్వాలనేది నా ఆర్టికల్లో నేను రాయడం జరిగింది సార్. చాలా కవితలు అవన్నీ కూడా నేను ఇటు ఆర్టికల్స్ రాస్తున్నా, భారత్ స్కౌట్ గైడ్ లో ఉండి విద్యార్థుల్లో క్రమశిక్షణ దేశభక్తిని పెంపొందించడంలో నా వంతు కృషి నేను చేస్తా ఉన్నా సార్. అంటే నిస్వార్థంగా పిల్లలకి.
ఫ్యూచర్ లో ఇంకెలాంటి ప్రోగ్రామ్ ఇది చెయ్యలేను అనేది మనం మీకు?
చేయలేను అని ఎందుకు చేయను అని నేను అనుకుంటా సార్. ఒకవేళ నేను అది ఏదైనా అనుకుంటే అది నాకు రాకున్నా కూడా నేను ఎందుకు చేయకూడదు, కష్టపడితే వస్తుంది అని నేను కాన్ఫిడెన్స్ తో ముందుకు పోతా సార్. ఇప్పుడు అంటే నేను 40+ ఉన్నా కాబట్టి విద్యార్థులు అవే నేర్పిస్తా. ఎవరు కూడా అధైర్యపడవద్దు, ఇది నాకు రాదు అనుకోవద్దు, నాకెందుకు రాదని ముందుకు పోండి అని చెప్తా సార్ నా విద్యార్థులకి.
ఫ్యూచర్ లో ఇంకేమైనా ప్రోగ్రామ్ చేయాలని?
నేను ఇంకా ప్రోగ్రామ్స్ అంటే సార్, నాకు భారత్ స్కౌట్ గైడ్ లో ఉన్నా సార్. నేను అందరు అమ్మాయిలకి గైడ్ కెప్టెన్ గా ఉండి నేను శిక్షణలు ఇస్తున్నా సార్. ఇంకా నేను human rights women wing president గా ఉన్నా సార్. మహిళల సమస్యల పైన ఎక్కడున్నా ఇంకా నాకు సమయం సరిపోదు అసలు. స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఇంటి దగ్గర వాళ్ళు వస్తూ ఉంటారు, మేడం ఇట్లా మా అమ్మాయి చిన్న ఏజ్ లో మ్యారేజ్లు చేస్తుంటారు, ఆ పిల్లలకి వరకట్నం అని చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ విషయంలో కూడా నేను కంపల్సరీ నా టైం ఉన్న టైం తీసుకొని సండేస్ అట్లా ఆ ప్రాబ్లమ్స్ గురించి కూడా మాట్లాడడానికి మా టీం ఉంటుంది సార్. మాకు హ్యూమన్ రైట్స్ ఉమెన్ వింగ్ మా షారా బాను మేడం గారి ఆధ్వర్యంలో మేము ఈ మహిళల సమస్యల పైన కూడా మేము కొట్లాడతాం సార్. అదేవిధంగా ఈవ్ టీజింగ్ పైన కొట్లాడతాం. ఇంకా నేను ఒక పవర్ లిఫ్టర్ రన్నర్ ఉన్నా కాబట్టి ప్రతిదీ నేను రన్నింగ్ ద్వారా నేనేం చేస్తా అంటే ఒక పరుగు లాంటిది ఏర్పాటు చేస్తా సార్. ఈ రోజు ఈవ్ టీజింగ్ పైన దీనికి వ్యతిరేకంగా మేము ఒక రన్ చేస్తున్నాము అని నేనే స్వతహాగా రన్ చేసి పిల్లల్లో మోటివేషన్ ఇస్తూ ఉంటా సార్. ఈ విద్యార్థులలో. మహిళల్లో ధైర్యం అనేది తక్కువ ఏమి ఉండదు సార్. ఎందుకంటే మహిళల్లో ఎంత శక్తి ఉంటదంటే సార్, ఒక శిశువుకి జన్మనిచ్చేంత శక్తి ఒక మహిళకే ఉంటది. అంటే ఆమెలో చాలా శక్తులు ఉంటాయి, కాకపోతే ఆమె దాన్ని ఇన్ టైంలో ఉపయోగించుకోదు. రాజకీయాల్లోకి వెళ్ళాలంటే ఇంకొక 10 ఇయర్స్ టైం కావాలి సార్. ఇప్పుడు నా ఏజ్ 43 ఉన్నా నేను, ఇంకొక 10 ఇయర్స్ అయితే ఉపాధ్యాయ వృత్తిలోనే కొనసాగుతా సార్. ఒక 10 ఇయర్స్ తర్వాత అయితే రావాలి.
కంపల్సరీ.
రావాలని లేదు, ఫ్రెండ్స్ అందరూ ప్రోత్సహిస్తున్నారు సార్ వాళ్ళందరూ కూడా. విజయ విజయ ఎందుకు రాజకీయాల్లోకి రాకూడదు, ఒక పూలన్ దేవి గారు వచ్చినారు, ఒక రబ్రీ దేవి గారు ఉన్నారు, విజయ్ యాదవ్ ఎందుకు ఉండకూడదు అని నాకు అడుగుతున్నారు సార్. అయితే నేనేమంటున్నా అంటే సార్, కొన్ని బాధ్యతలు ఉన్నాయి, చిల్డ్రన్
సొంతంగా ఏదైనా స్పోర్ట్స్ కోచింగ్.
స్పోర్ట్స్ నేను పవర్ లిఫ్టింగ్ లో పిల్లలకు శిక్షణ ఇవ్వాలని ఒక అకాడమీ ఏర్పాటు చేసుకోవాలని ప్రయత్నాల్లో ఉన్నా సార్. మా అత్తమామలు, మా సార్ నాకు చాలా సపోర్ట్ ఉంటారు సార్. అంటే నేను ఫస్ట్ మా సారు గేమ్స్ అవన్నీ ఎట్లా ఇప్పుడు బ్యాలెన్స్ చేయలేవు, మళ్ళీ డ్యూటీ అవన్నీ అంటే అని అంటారు. కానీ తర్వాత మళ్ళీ ఏమనుకుంటారో, నేను వెళ్తా అంటే కేరళ, విదేశాలకు కూడా పంపిరు సార్.
ఎక్కడెక్కడ వెళ్ళారు?
నేను శ్రీలంక వెళ్ళినా సార్, మలేషియా వెళ్ళినా సార్, ఇంకా థాయిలాండ్.
ఒక ఇండియా మహిళగా మీరు వెళ్ళే టైంలో చాలా తక్కువ ఉంటారు.
అవును సార్.
మీకు మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ మీకు ఎట్లా అనిపించేది వాళ్ళు మీరు చూస్తే?
అంటే మంచిగా, అంటే ఈ ఏజ్ లో కూడా వెళ్తుంది మామూలుగా, అంటే కాలేజీ, యూనివర్సిటీ ఆ లెవెల్ అంటే వెళ్తారు, కానీ ఒక మాస్టర్ అథ్లెటిక్స్ అంటే ఏజ్ దాటిన తర్వాత 40+ లో కూడా వెళ్తుందని అందరు నన్ను అంటే అప్రిషియేట్ చేసిరు సార్.
ఒక దేశం విడిచి ఇంకొక దేశంకు వెళ్ళి అక్కడ స్పోర్ట్స్ మీరు పాల్గొనడం అంటే ఎంత హార్డ్ వర్క్ చేస్తే గానీ మీరు అక్కడికి మీ కఠోర దీక్ష వల్ల అది మీకు సాధ్యమైంది మేడం.
అవును, మలేషియా వెళ్ళినా సార్. అవును, లాంగ్ జంప్ లో పార్టిసిపేట్ చేసిన అవును సార్. అవును.
ఇంకా మేడం, మీరు ఎక్కడ ఏమేమి చదువుకున్నారు, ఎట్లా మీరు?
నేను ఇంటర్ వరకు ప్రియదర్శిని జూనియర్ కాలేజ్ హుజూర్ నగర్ లో చదువుకున్నా సార్. 10th VVM convent లో 1 to 5th చదివినా సార్. మళ్ళీ హై స్కూల్ సెషన్ వచ్చేసి విజ్ఞాన్ రెసిడెన్షియల్ హుజూర్ నగర్ లో చదువుకున్నా సార్. మళ్ళీ ఇంటర్మీడియట్ వరకు నేను ప్రియదర్శిని జూనియర్ కాలేజీలో చదువుకున్నా సార్. ఇంటర్ తర్వాత నేను TTC DEd diploma in education కొరకు వికారాబాద్ లో నాకు సీట్ రావడం జరిగింది సార్, టీచర్ ఉపాధ్యాయ శిక్షణ కోసము. అప్పుడు నేను 99లో టీటీసీ వచ్చింది సార్ నాకు. నేను టీటీసీ వికారాబాద్ లో చేసిన సార్ 2 ఇయర్స్ డిఎడ్. అయితే ఈ 2 ఇయర్స్ డిఎడ్ లో నేను చాలా నేర్చుకున్నా సార్. అంటే ఊరు వాతావరణంలో పెరిగిన, పేదరికంలో పెరిగిన దాన్ని కాబట్టి నేను వికారాబాద్ వెళ్ళిన తర్వాత చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నా సార్. 2 సంవత్సరాలు ఒక రూమ్ తీసుకొని కష్టపడి చదువుకున్నా సార్ నేను. అప్పుడు ప్రస్తుత DO గారు అయినటువంటి మా కనకంటి నారాయణ రెడ్డి సార్ గారు ప్రస్తుత డిఓగా ఉన్నారు. ఆ సార్ మాకు అప్పుడు శిక్షకుడు, మాకు ఈ శిక్షణ ఇచ్చిర్రు సార్. మాకు ఉపాధ్యాయ శిక్షణ సారు ఆధ్వర్యంలో నేను మాకు మ్యాథ్స్ అవన్నీ నేర్పించిన సార్. అయితే సార్ ఏంటంటే మమ్మల్ని ఆటలలో ఇంకా ఎక్కువ ప్రోత్సహించిందంటే సారే సార్. ఆ టైంలో నేను 99లో అన్ని 23 డైట్స్ కు సంబంధించి ఒక రాష్ట్ర స్థాయి పోటీలు పెట్టిరు సార్ రంగారెడ్డి జిల్లాలో. అప్పుడు నేను ఓవరాల్ ఛాంపియన్ కొట్టిన మహిళల విభాగంలో లాంగ్ జంప్ 1500 మీటర్స్, 800 మీటర్స్ లో నేను ఫస్ట్ రావడం జరిగింది సార్. 3 గోల్డ్ మెడల్స్ వచ్చినాయి నాకు. ఫస్ట్ టైం 99లో 3 గోల్డ్ వచ్చినాయి నాకు రాష్ట్ర స్థాయిలో. అది మొట్టమొదటి నా అచీవ్మెంట్ సార్. దానికి నాకు మా యొక్క వికారాబాదు శిక్షణా సంస్థ చాలా సహకరించింది. వికారాబాద్ లో ఉన్నటువంటి బ్లాక్ గ్రౌండ్స్ అనేవి నాకు సహకరించింది. ఎర్లీ అవర్స్ వెళ్ళి మేము గ్రౌండ్ చేసుకునే వాళ్ళం. మళ్ళీ తర్వాత ఉపాధ్యాయ శిక్షణ కోసం క్లాసులకు వెళ్ళే వాళ్ళం సార్. అప్పుడే నాకు అంటే నాలో నేను అంటే స్టేట్ లో కూడా మెడల్ కొడతా అని నమ్మకం నాకు వచ్చింది ఆ క్రీడల్లోనే సార్. అప్పుడు నేను తర్వాత మళ్ళీ పరిగిలో జరిగినాయి సార్. మళ్ళీ తర్వాత ఇంకా హైదరాబాద్ లో జరిగినాయి.
ఎల్బీ స్టేడియంలో. అక్కడ నేను ఎల్బీ స్టేడియంలో స్టేట్ లెవెల్లో కొట్టి నేషనల్స్ పంజాబ్ వెళ్ళే అవకాశం వచ్చింది సార్ నాకు, వికారాబాద్లో ఉన్నప్పుడే ఫస్ట్ టైము. అప్పుడు నేను చాలా గర్వంగా ఫీల్ అయినా, అంటే నేను కూడా నేషనల్స్ వెళ్తా మిగతా పిల్లలతో పాటు అనుకున్నా సార్. అయితే అప్పుడు నేషనల్స్ వెళ్ళడానికి నాకు ఆర్థిక స్తోమత లేదు సార్. అట్లా ట్రైన్లో వెళ్ళాలని కూడా నాకు ఐడియా లేదు. ఆ బస్సు వెళ్తూ ఉంటే అక్కడే కూర్చొని వికారాబాద్లో చాలాసేపు ఏడ్చిన, అంటే నేను నేషనల్స్ వెళ్ళలేకపోతున్నా అని. అంటే వెళ్ళడానికి బస్ ఖర్చులు లేవన్నమాట. అయితే అప్పుడు నేను ఆలోచించిన, ఎట్లయినా జాబ్ కొట్టి నేను వెళ్ళాలి, విదేశాలకి వెళ్ళాలి, మళ్ళా నేషనల్స్ రాష్ట్ర స్థాయి వేరే స్టేట్లకు కూడా వెళ్ళాలని నేను గట్టిగా అనుకున్నా సార్. ఆ డేనే నిర్ణయించుకున్నా. ఒక ట్రైన్ వెళ్తూ ఉంది, ఆ ట్రైన్ టికెట్ తీసుకుని ఎలా వెళ్ళాలో నాకు తెలియదు. పంజాబ్ వెళ్ళాలి, ఎటు వెళ్ళాలో తెలియదు. నేను ఒక్క ఆమెనే సెలెక్ట్ అయినా. ఇంకా డైట్ లో మా మేడం గారిని అడిగిన, సరోజిని మేడం గారు ప్రిన్సిపల్ ఉండే, అమ్మ విజయ నువ్వు చిన్నదానివి, నాకు 19 ఇయర్స్ సార్ అప్పుడు, నువ్వు చిన్నదానివి ఉన్నావు, మళ్ళీ నీ ఒకదాని వెంట నీకు ఒకరిని ఇచ్చి పంపాలి, మళ్ళీ ఇప్పుడు నువ్వు ఇక్కడ శిక్షణ చేస్తున్నావు, ఇక్కడ మళ్ళీ క్లాసెస్ మిస్ అవుతావు అని మేడం గారు చెప్పడం జరిగింది సార్. మళ్ళీ నెక్స్ట్ టైం ఎవరైనా ఇంకొకరు ఉంటే నీకు పంపుతామమ్మా అని చెప్పారు మేడం. అప్పుడు కనుక నాకు ఆర్థిక స్తోమత ఉంటే నేను వెళ్ళేదాన్ని, వెళ్ళలేదని నాలో బాగా కసి ఉండేది. అరే ఒక మనీ లేకపోవడం వల్ల నేను వెళ్ళలేకపోయినా నాకు మోటివేషన్ లేదు అనుకున్నా సార్. నేను ఆ రోజే నిర్ణయించుకున్నా, ఖచ్చితంగా జాబ్ కొట్టాలి, ఇక నా స్పోర్ట్స్ కూడా కొనసాగించాలి, నేను వెళ్ళాలని నిర్ణయించుకున్నా సార్. తర్వాత నాకు DSC లో జాబ్ వచ్చింది సార్. ఇప్పుడు నా సర్వీస్ కూడా 23 ఇయర్స్ రన్నింగ్ సార్.
మేడం, మీకు ఒక
వర్క్ చేస్తున్నారు, కొన్ని బాధ్యతలు ఉన్నాయి కాబట్టి ఒక 10 ఇయర్స్ వరకు అయితే.
అంటే మీరు ఇంత కష్టపడి చదువుకోవడానికి మీ డాడీ వాళ్ళే?
అవును, నాకు సార్ మా పేరెంట్స్, మా నాన్నగారు మెయిన్ సార్. ఒక అమ్మాయిని అంటే మీరు చూడండి సార్, నేను ఒక పశువుల కాపరిగా ఉంటే అట్లనే ఉండిపోయేదాన్ని. ఇవాళ ఒక పవర్ లిఫ్టర్ గా, గోల్డ్ మెడలిస్ట్ గా నేను దేశ విదేశాలకు వెళ్తున్నా అంటే అది మా నాన్నగారు ఇచ్చిన ప్రోత్సాహమే సార్ నాకు.
ఉపాధ్యాయురాలుగా.
ఇప్పుడు కూడా మా ఫాదరు, నేను చాలా ఆర్టికల్స్ రాస్తా, అవన్నీ ఎప్పుడైనా కోటయ్య గారు మీ అమ్మాయి ఈ దొడ్ల విజయ్ యాదవ్ మీ అమ్మాయి అంట కదా అంటే మా ఫాదర్ లో ఎంతో సంతోషం, అవును మా అమ్మాయి అని చాలా సంతోషపడతారు. మా అమ్మాయికి అన్ని వస్తాయండి అని అంటారు. అంటే ఆ ధైర్యాన్ని ఇచ్చింది మా ఫాదరే సార్ నాకు. అంటే ఎక్కడికైనా నన్ను ఒక ఆడపిల్లగా ఉన్నా మా అమ్మ ఏమో ఆడపిల్లని ఏడికి పంపిస్తున్నావు ఏడికి పంపిస్తున్నావు అనేది, కానీ అట్లా కాదు, మా నాన్న నా వెంట సపోర్ట్ ఉండి ఈవెన్ నా డ్యూటీలో జాయిన్ చేయడానికి కూడా మా ఫాదరే వచ్చేవారు. నా 19 ఇయర్స్ జాబ్ రావడం వల్ల నా వెంట ఉండి డ్యూటీ చేయించేవారు. అంటే చిన్నపిల్లనే ఈమెకేం తెలియదు అని.
అంటే మనిషి అనుకుంటే సాధించలేదని మీరు నిరూపించడానికి మీరు ఒక ఉదాహరణ చెప్పుకోవచ్చా మేడం?
లేదు సార్, అవును చెప్పుకోవచ్చు సార్. ఎందుకంటే ఒక పశువుల కాపరి ఇవాళ పవర్ లిఫ్టింగ్ లో విజయ్ యాదవ్ గోల్డ్ మెడలిస్ట్ అంటే ఇక ఎంతో, నేను ఒక పూర్ ఫ్యామిలీ ముందే చెప్పినా సార్, ఒక మామూలు ఒక మేస్త్రి కుమార్తెని నేను, కూతుర్ని, అంటే ఊహించడానికి కూడా అవకాశం లేదు. అంటే మలేషియా వెళ్తా అని ఒక థాట్ కూడా లేదు, అంటే విదేశాలకు వెళ్తా అని ఒక ఆలోచన కూడా ఉండదు. కానీ ఒక ఉపాధ్యాయురాలుగా నేను ఉండడం వల్లనే ఇవన్నీ నాకు సాధ్యమైనవి. అంటే నేను ఒక టీచర్గా ఉండి నాకు కొంత ఆర్థిక స్వేచ్ఛ ఉంది కాబట్టి నా యొక్క
మీరు చాలా ఇన్స్పిరేషన్ గా కూడా ఒక మహిళలు తీసుకోవచ్చు. మహిళలకు మీరు ఇచ్చే సలహా ఏంటి?
సార్, నేనేమంటున్నానంటే సార్, మహిళలు కూడా ఎక్కడ కూడా అధైర్యపడొద్దు. ఫస్ట్ నేనేమంటున్నా చదువుతోనే ముందుకు పోవాలి. విద్య అనేది ఒక ఆయుధం మనకి. ఇప్పుడు నేను విద్య అనే ఒక ఆయుధం ద్వారానే ఒక పశువుల కాపరిగా ఉన్న నేను పవర్ లిఫ్టర్గా ఎదిగిన, పవర్ లిఫ్టర్ గా దేశ విదేశాలకు పోయినా, ఒక అథ్లెటిక్స్ లో రాణించిన, లాంగ్ జంప్ లో వెళ్ళిన, ఒక భారత్ స్కౌట్ గైడ్ లో ఉన్నా. నేను నాదే తీసుకోండి, ఒక మామూలు వ్యక్తిని నేనైతే, అంటే వన్ డే ఫుడ్ ఉంటే చాలా ఆ డే వరకు. అంటే మా ఫాదర్ ఒక మేస్త్రి, అంటే మేస్త్రి కుటుంబం అంటే మీకు తెలుస్తుంది. మేము ముగ్గురం, ఇద్దరు తమ్ముళ్ళు, నేననమాట. అట్లా ఉన్నామని నేను అంటే ఒక విద్య అనే ఆయుధం ద్వారానే నేను ఇవన్నీ సాధించిన. ఇంకా వేరే ఏం సపోర్ట్ లేదు నాకు, ఆర్థికంగా సపోర్ట్ లేదు, ఏం లేదు. నేను చదువుకున్నా, తొందరగా జాబ్ కొట్టినా, నాకు ఆర్థిక స్వేచ్ఛ వచ్చింది. ఇంకా నా హస్బెండ్ కూడా నాకు పూర్తిగా సహకరిస్తున్నారు. నేను గేమ్స్ ఆడుతున్నా, మళ్ళీ భారత్ స్కౌట్ గైడ్ లో ఉన్నా, హ్యూమన్ రైట్స్ ఉమెన్ వింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నా, అంటే మహిళల సమస్యల మీద కొట్లాడుతున్నా. అంత ధైర్యం నాకు ఏమి ఇచ్చిందంటే చదివే ఇచ్చింది.
మేడం, మీ ఫ్యామిలీ బ్రదర్స్ ఎంతమంది వాళ్ళు?
ఇద్దరు తమ్ముళ్ళు సార్, నేను పెద్ద సార్. ఇంకా మా తమ్ముడు ఒక ఆయన ఇంకా ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఆయన కువైట్ వెళ్ళడం జరిగింది సార్. అక్కడే జాబ్ చేస్తూ స్థిరపడిండు మా పెద్ద తమ్ముడు, ఆయన పేరు కృష్ణ సార్. ఇంకా చిన్న తమ్ముడు వచ్చేసి నాగరాజ్ సార్, ఆయన స్పెషల్ బీఈడి చేసిండు. ప్రెజెంట్ గా ఇక జాబ్ సెర్చింగ్ లో ఉన్నాడు సార్ తమ్ముడు. ఇవన్నీ కూడా అంటే నేను చదువుకొని ముందుకు రావడం వల్లనే వాళ్ళని అట్లా వెళ్ళడానికి అవకాశం వచ్చింది సార్. లేకపోతే మేము కూడా మామూలుగా ఊర్లోనే ఉండిపోయే వాళ్ళము. ఫస్ట్ నాకు జాబ్ రావడం, తర్వాత తమ్ముడు మోటివేట్ అయ్యి విదేశాలకు వెళ్ళడం జరిగింది సార్. కువైట్ వెళ్ళిండు పెద్ద తమ్ముడు. తర్వాత చిన్న తమ్ముడు స్పెషల్ బీఈడి చేసిండు, ఆయన కూడా జాబ్ సెర్చింగ్ లో ఉన్నాడు సార్, నాకంటే చిన్న వాళ్ళు వాళ్ళు. ఇంకా నేనైతే విద్య ద్వారానే ఇవన్నీ నాకు సాధ్యమైనవి కాబట్టి నేను విద్యార్థులకు ఏం చెప్తున్నా అంటే ఎక్కడ కూడా మీరు వెనకడుగు వేయవద్దు, బాగా కష్టపడి చదువుకోవాలి, కష్టపడి చదువుకొని అన్నిట్లో ముందుండాలి. నేను ఎందుకు ఆటలలో పోయినా అంటే అది కూడా చెప్తా సార్. విద్యార్థులు కూడా ఆటలలో ఎందుకు ముందు పోమని చెప్తా అంటే, ఇప్పుడు ఒక డాక్టర్ ఉన్నాడు, ఒక లాయర్ ఉన్నాడు, ఒక అడ్వకేట్ ఉన్నాడు. వాళ్ళు ఏదో ఒక క్షణం కానీ ఒక లాయర్ కానీ అడ్వకేట్ కానీ ఏదో ఒక క్షణంలో వాళ్ళకి ప్రెజర్ ఏమైనా మానసిక ఒత్తిళ్లు ఉంటే వాళ్ళు సూసైడ్ చేసుకుంటారు. కానీ ఒక ఆటగాడు ఎప్పుడు కూడా సూసైడ్ చేసుకోడు. వాడు ఏమనుకుంటారు అంటే, నేనే ఉన్నా, ఈసారి నాకు గోల్డ్ మెడల్ రాలేదు, నేను నెక్స్ట్ టైం ప్రాక్టీస్ చేసి తెచ్చుకుంటా. అంటే మానసిక ఒత్తిడి నుంచి బయటపడడానికి ఆటలు అనేవి సహకరిస్తాయి. మానసిక ఉల్లాసానికి, మన హెల్త్ అంటే హెల్త్ పర్ఫెక్ట్ గా ఉండడానికి కూడా, మనకి మనోధైర్యం ఉండడానికి కూడా ఆటలు అనేవి మన ఒక 100 మీటర్స్ రన్ చేసి వచ్చి చూడండి, మన బాడీ ఎంత వైబ్రేషన్ లో ఉంటుందో, ఎన్నో మనం మర్చిపోతాము. కాబట్టి నేనేమంటున్నా అంటే ఒక ఆటగాడు ఎప్పుడు కూడా సూసైడ్ చేసుకోవాలనే థాట్ అతనికి రాదు. నేను ముందుకు పోతా, కష్టపడతా అనేటటువంటి ఆలోచన ఉంటది. అందుకోసమనే ఒక ఆటగాడిగా ఉండడానికి మీరు ముందు ఉండాలని విద్యార్థులు నేను ప్రోత్సహిస్తుంటా. నా విద్యార్థులందరూ కూడా నా వాయిస్ ని వాళ్ళు ఇమిటేట్ చేస్తుంటారు. ఈ మేడం లాగా మేము ఎందుకు ఉండకూడదు, ఈ మేడం లాగా మేము ఎందుకు గేమ్స్ చేయకూడదు. నేను చెప్తా ఉంటా, నా ఏజ్ 43 ఉన్నమ్మా, నేను లాంగ్ జంప్ చేస్తున్నా, మీరు ఎంత ఉన్నారు, 14 ఇయర్స్ ఉన్నారు, మీరు నాతో పాటు లాంగ్ జంప్ చేయాలి అంటే పిల్లల్లో కూడా కసి వచ్చి నాతో పాటు వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవుతారు సార్.
ఇన్స్పైర్
మంచిగా నేను వాళ్ళని ఎప్పుడు కూడా, ఇంకా పేద విద్యార్థులు అంటే నాకు చాలా, నేను ఒక అక్కడి నుంచి వచ్చినా కాబట్టి కష్టపడి చదవాలి, జాబ్ ఏ విధంగా కొట్టాలి అనేటటువంటి శిక్షణ నేను ఎక్కువ ఇస్తుంటా సార్ వాళ్ళకి. నేను పేద విద్యార్థులందరికీ కూడా, విద్యార్థులందరికీ ఏం నేర్పిస్తా అంటే, మీకు ఆర్థిక స్వేచ్ఛ వస్తే మీరు అన్ని స్వేచ్ఛలు మీ చేతిలోకి వస్తాయి, ఆర్థిక స్వేచ్ఛ వస్తాయి. కాబట్టి మీరు జాబ్ ఓరియంటెడ్ కోర్సెస్ ఏవేవైతే ఉన్నాయో అవి మీరు తప్పకుండా తెలుసుకొని వాటి పట్ల ఇంట్రెస్ట్ పెంచుకొని నేర్చుకోవాలని నేర్పిస్తా సార్. జాబ్ ఓరియంటెడ్ ఏమున్నాయో విద్యార్థులందరికీ నేను 10th class నుంచే చెప్పేస్తూ ఉంటా. భారత్ స్కౌట్ గైడ్ లో నేను ఇచ్చే శిక్షణ అదే సార్ వాళ్ళకి.
Ma'am, thank you for your valuable time.
Thank you sir, thank you. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం సార్.